Hello friends, welcome back to our channel. మధ్యప్రదేశ్లోని థార్లో ఉన్న భోజశాల కమల్ మౌలా మసీదు ప్రాంగణంలో సైంటిఫిక్ సర్వే నివేదికను ఏఎస్ఐ హైకోర్టుకు సమర్పించింది. ప్రస్తుత నిర్మాణాన్ని దేవాలయానికి సంబంధించిన శిథిలాలపై నిర్మించారని తెలిపింది. స్తంభాలపై ఉన్న వాస్తు శిల్పం కళలను బట్టి అవి దేవాలయాల్లో భాగమని తెలుస్తోన్నదని వివరించింది. దేవాలయం శిథిలాలు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, గణేశుడు తదితర విగ్రహాలు విరిగిన స్థితిలో కనిపించాయని చెప్పింది. కాగా గత జనవరిలో ఉత్తరప్రదేశ్ వారణాసిలో ఉన్న జ్ఞానవాపిలో మసీదు ఉన్న ప్రాంతంలో హిందూ ఆలయం ఉండేదని హిందూ సంస్థలు చేస్తున్న వాదనలకు బలం చేకూర్చేలా Archaeological Survey of India A S I నివేదిక ప్రాంతంలో గతంలో భారీ హిందూ ఆలయం ఉందని వెల్లడైంది. జ్ఞానవాపిలో హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు వెలుగు చూసినట్లు తాజాగా వెల్లడైంది. జ్ఞానవాపిలో సర్వే నిర్వహించిన ఏఎస్ఐ ఈ మేరకు నివేదికను విడుదల చేసింది. కోర్టు ఆదేశాలతో సర్వే కాపీలను ఈ కేసులోని ఇరు పక్షాలకు ఏఎస్ఐ అధికారులు అందించారు. దీంతో హిందూ సంస్థల తరపున ఈ కేసులో వాదనలు జరుపుతున్న లాయర్ విష్ణు శంకర్ జైన్ ఏఎస్ఐ నివేదికలోని విషయాలను మీడియాకు వివరించారు. ముందు ఆ ప్రాంతంలో పెద్ద హిందూ దేవాలయం ఉందని ఏఎస్ఐ నివేదిక సూచిస్తోందని విష్ణు శంకర్ జైన్ పేర్కొన్నారు. ఆ మసీదును కట్టడానికి హిందూ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లుగా చెప్పారు. ఈ క్రమంలోనే ఏఎస్ఐ సర్వే నివేదికలోని అంశాలను మీడియాకు వివరించారు. మసీదు లోపల కనుగొన్న వస్తువులన్నీ డాక్యుమెంట్ చేశారని, నిర్మాణానికి ఎలాంటి నష్టం జరగలేదని తెలిపారు. గతంలో పడగొట్టిన ఆలయానికి సంబంధించిన స్తంభాలను ప్రస్తుతం ఉన్న నిర్మాణంలో ఉపయోగించినట్లు ఏఎస్ఐ సర్వేలో స్పష్టంగా తేలిందని పేర్కొన్నారు. క్రమ పద్ధతిలో అధ్యయనం చేసి ముందుగా ఉన్న ఆలయ నిర్మాణ భాగాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించారని గుర్తించినట్లు నివేదిక చెబుతోందని విష్ణు శంకర్ జైన్ తెలిపారు. గతంలో ఉన్న ఆలయ గర్భగుడిని ప్రస్తుతం మసీదు హాల్గా ఉపయోగిస్తున్నారని, ఆ ఆలయానికి మధ్యలో పెద్ద గది ఉందని చెప్పారు. పూర్వపు ఆలయంలో చెక్కి ఉన్న శిల్పాలను ఆ తర్వాత మసీదు నిర్మించేందుకు వాటిని ధ్వంసం చేశారని పేర్కొన్నారు. ముప్పై నాలుగు శాసనాలు ఉపయోగించారని వెల్లడైందని, దీని ద్వారా మసీదును కట్టేందుకు ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు అర్థమవుతోందని తెలిపారు. ఇదిలా ఉంటే జ్ఞానవాపి మసీదు కేసు విచారణ సమయంలో కోర్టు అనుకోని అతిథి హాజరైంది. వారణాసి జిల్లా కోర్టులో వాదనలు జరుగుతుండగా హఠాత్తుగా ఓ వానరం హాలు లోపలికి ప్రవేశించింది. దాదాపు గంట పాటు అక్కడే కూర్చుని ఆసక్తిగా వాదనలు గమనించింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా అవుతోంది. కోర్టు విచారణకు కోతి రావడం శుభసూచకమని, సాక్షాత్తు ఆ దేవుడే వచ్చాడని హిందూ పక్షాలు అంటున్నాయి. ఇది తమ కేసుకు చాలా శుభ పరిణామంగా వారు భావిస్తున్నారు. మత విశ్వాసాలు, సంప్రదాయాలకు దీనిని అన్వయిస్తూ ఉన్నారు. నెట్టింట తెగ చర్చ జరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.